Rebel star Prabhas box office stamina మరోసారి ప్రూవ్ అయింది. మారుతి దర్శకత్వంలో వచ్చిన రాజా సాబ్ చిత్రం తొలి రోజే ప్రపంచవ్యాప్తంగా ఏకంగా 112 కోట్ల గ్రాస్ వసూలు చేసినట్లు నిర్మాతలు అధికారిక పోస్టర్ను విడుదల చేశారు. ఒక హర్రర్ కామెడీ జానర్ సినిమాకు ఈ రేంజ్ ఓపెనింగ్స్ రావడం సాధారణ విషయం కాదు. కేవలం ఫ్యాన్స్ మాత్రమే కాదు, సాధారణ ప్రేక్షకులు కూడా థియేటర్స్ కు క్యూ కట్టడంతో ఓపెనింగ్ డే నంబర్స్ కళ్ళు చెదిరేలా ఉన్నాయి. ప్రభాస్ మాస్ ఇమేజ్ కి మారుతి మార్క్ కామెడీ తోడవడంతో ఈ కలెక్షన్స్ సాధ్యమయ్యాయని ట్రేడ్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ఈ 112 కోట్ల గ్రాస్ లో సింహ భాగం తెలుగు రాష్ట్రాల నుంచే రావడం విశేషం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో కలిపి మొదటి రోజే దాదాపు 60 కోట్లకు పైగా షేర్ రాబట్టిందని సమాచారం. ఇది ప్రభాస్ కెరియర్లోనే కాదు, టాలీవుడ్ చరిత్రలోనే అతిపెద్ద ఓపెనింగ్స్ లో ఒకటిగా నిలిచింది. నైజాం ఏరియాలో అద్భుతమైన ఆక్యుపెన్సీ ఉండగా ఆంధ్రాలోని బి, సి సెంటర్స్లో సంక్రాంతి పండుగ ప్రభావం స్పష్టంగా కనిపించింది. సొంత గడ్డపై ప్రభాస్ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని ఈ వసూళ్లు స్పష్టం చేస్తున్నాయి. నిర్మాతలు చెబుతున్న దాని ప్రకారం ఇండియాలో ఇప్పటి వరకు వచ్చిన హర్రర్ కామెడీ సినిమాల్లో ఇదే నంబర్ 1 గ్రాసర్. గతంలో ఈ జానర్లో వచ్చిన బడా సినిమాల రికార్డులను రాజాసాబ్ మొదటి రోజే తుడిచిపెట్టేసింది. అంతేకాకుండా దశాబ్దాల సంక్రాంతి చరిత్రలో కూడా ఫస్ట్ డే ఇంత భారీ మొత్తాన్ని వసూలు చేసిన సినిమా మరొకటి లేదు. పండగ సీజన్లో ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువగా ఇష్టపడే జానర్ కావడంతో ఈ రికార్డ్ సాధ్యపడింది. ఇది ప్రభాస్ ఖాతాలో చేరిన మరో అరుదైన రికార్డుగా చెప్పుకోవచ్చు. తెలుగులో ఇంతటి ప్రభంజనం సృష్టించిన రాజాసాబ్ పాన్ ఇండియా స్థాయిలో మాత్రం ఆశించిన ప్రభావం చూపలేకపోయింది. ముఖ్యంగా ప్రభాస్కు కంచుకోటగా మారిన హిందీ బెల్ట్లో ఈసారి వసూళ్లు చాలా నామమాత్రంగా ఉన్నాయి. ప్రమోషన్స్ తక్కువగా ఉండడం, నార్త్ ఆడియన్స్కు ఈ కంటెంట్ పెద్దగా కనెక్ట్ కాకపోవడం వల్ల అక్కడ ఓపెనింగ్స్ డల్గా ఉన్నాయి. ఇక తమిళంలో కూడా పెద్దగా ఇంపాక్ట్ కనిపించలేదు. ఇది పూర్తిగా తెలుగు నేటివిటీ ఉన్న సినిమా కావడంతో ఇతర భాషల ప్రేక్షకులు దీనికి దూరంగా ఉన్నట్లు ఫస్ట్ డే నంబర్స్ చూస్తే అర్థమవుతోంది. మొత్తంగా చూస్తే రాజాసాబ్ పాన్ ఇండియా సినిమాగా కంటే ఒక భారీ తెలుగు కమర్షియల్ ఎంటర్టైనర్గా కలెక్ట్ చేసింది. 112 కోట్ల గ్రాస్ అనేది గ్లోబల్ ఫిగర్ అయినప్పటికీ అందులో మెజార్టీ వాటా తెలుగు రాష్ట్రాలదే కావడం గమనించాల్సిన విషయం. పాన్ ఇండియా స్టార్డమ్ పక్కన పెడితే లోకల్ బాక్సాఫీస్ కింగ్గా ప్రభాస్ తన స్థానాన్ని మరోసారి పదిలం చేసుకున్నాడు.